సార్ మీరే కొంచెం మాట్లాడి ఏంటి చెప్పేది అంటే ఫిజిక్స్ సార్కి మ్యాథ్స్ మేడంకి కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును వాడి దృష్టిపడాలని చెప్పి చెప్పి నన్ను అనమాట చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ స్టూడెంట్స్ చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు సాయంత్రం స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం ఎలాంటి ఈ పెద్దోళ్ళు మన ఎప్పుడూ ఒప్పుకోదు వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాస్ నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోనీ ఇప్పుడు చెప్పు స్పాన్సర్స్ నే చీఫ్ కేస్ లాగా పిలుద్దామంటున్నాం సార్ పిలు ఎవరు ఇంతకి స్పాన్సర్స్ ఏందరా పాయింట్స్ లడ్డు ఆడకరా వెళ్తా hey jenny మిస్టర్ అశోక్ కుమార్ ఈ ట్వంటీ థర్డ్ జరగబోయే మన కాలేజ్ ఆన్యువల్ డేకి మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి అశోక్ స్పాన్సర్స్ తో మీటింగ్ టైం అవుతుంది సినిమా రిలీజ్ అయిందంట సినిమా స్పాన్సర్స్ తో మీటింగ్ కదా ఒకే ఒక్క గేమ్ ఆడేసి వస్తాం చెప్పి మా ఫెస్ట్ కి ఫార్టీ ల్యాక్స్ ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ సింగిల్ పేమెంట్ చేస్తారు ఆడు పైసలు ఇచ్చారు పైసలు ఇచ్చిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజ్ చదివారంట వాళ్ళ ఫోటోలు ఎక్కడ ఉండాలి అదిగా అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసోటిల్ అశోక్ ఎస్టేట్స్ అశోక్ ఆ లైఫ్లో ఏం జరిగింది నాకు చెప్తాడు రా అన్న ఫ్లాట్ మేట్ రా అశోక్ అందరికీ క్లారిటీ ఇచ్చానా అరే వాడు మొహమ్సారి అర్థమైతే వాడు ఉడకబెట్టిన గుడ్లకెళ్ళి ఎల్లో దిశ వైట్ దిన రోజు అర్థమైంది రా వాడు ఇచ్చని నువ్వు ఉండులాడు మా నువ్వు నీ గుట్టుగోలా ఏం మాట్లాడమేంది అశోక్ ఏం చెప్పంటావరా డేటి నేను సెవెన్ క్లాస్ ఉన్నప్పుడు మా నా వల్లే ఆ తర్వాత ఎవరినా లైఫ్ లోకి వచ్చినా నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా ఉన్న ఆస్తిని చూసి వచ్చినా లేరా అందరు ఇంతేమో అనుకున్నా కానీ టీడీ టీడీగాడు అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వచ్చినావంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో నన్ను నాకే గుర్తు చేశాడ్రా కొని ఇచ్చాడు రా నాకు ఆడు టీషర్ మీద జాకెట్ తీసుకుంటే డబ్బు రానాథరాడు ఆడప్పుడు డబ్బులు అడుకున్నాయి ఎప్పుడైనా తాగేసి ఉంటారు డిడి ఆ బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడు రా అవుతు భాయ్ మమ్మ తాగేక పెరిగన్నం తింటే బుగ్గలు వస్తాయి ఉమ్మా కమ్ము సరిపెట్టు బుజ్జి కదా అయిందా వెళ్ళు జన్నీ నాకు పరిచయం రోజు ఒక మాట చెప్పింది రా ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్సే మన ఫ్యామిలీ నిజంగానే మీరు అందరి నాకు దొరికారు రా నేనెవరో చెప్పాల్సిన అవసరం రాలేదు అశోక్ ఎయిట్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఏంట్రా నువ్వు కొడుకు కొడుకుని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడివి పావలా కూడా ఇవ్వాలి ఏంది లాంటి మావిడు ఏ జన్ని జన్ని ఇప్పుడు ఏమేం జన్ని అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఓ ఓవర్ యాక్షన్ నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నీ గురించి నాకేం తెలియదు అందరూ నేను ఒకటేనా అలా కాదు జన్ని ఇట్స్ నాట్ ఓకే నీకు వాడంటే చాలా ఇష్టం కదా అదేంటి అలా అడిగా మనోజ్ త్రీ ఇయర్స్ ఒక్క అమ్మాయిని కూడా చూడలేదు నువ్వెంత ఇష్టపడుంటే వాడు అంత మిస్ అవుతాడు సరలేషన్ తెచ్చుకుందాం అది కాదు చెప్పేది విను ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు రేపు సంబంధం ఇష్టమే కదా రేపేం ట్విస్ట్ నాన్న అసలే టెన్షన్ పడుతున్నారు సరే త్వరగా వచ్చేసి అమ్మా వస్తున్నా ఎందుకు రా కుక్కలా కరుస్తావు లైఫ్ లో ఏది శాశ్వత కాదు మామ నథింగ్ ఇస్ పర్మనెంట్ ఆ మాట అనదు మామ తప్పు సిక్స్త్ క్లాస్ లో సురేష్ గారు గోవా పోయి ఎవెన్యూ బార్డింగ్స్ లా పర్మనెంట్ ఆటో ఎంచుకున్నాడు ఇప్పుడు దాంకున్నది మామా గోపదం అమ్మా రే నీకు బుద్ధి ఆడంత బాధల్లో ఉంటే గోపోదం అంటాం ఏంట్రా గోకర్ణ బోదం పారాగ్లైడింగ్ కూడా ఉంటది లేదా ఎందుకు ఉండాలరా అమ్మాయి అమెరికా నుంచి ఇండియా దాకా వచ్చింది ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది నువ్వు కనీసం వాళ్ళు ఇంటి దాకా వెళ్ళలేవా ముందు వాళ్ళ నాన్న కన్విన్స్ ఏ అమ్మాయికి ధైర్యవంతులు అంటే చాలా ఇష్టం రాసి గో ఎలా

థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నాన్న అవును ఆ అబ్బాయి పేరేమిటమ్మా మనోజ్ అరే లో కంగారు పురక్స్తి ఈ రోజు నేను మాట్లాడతాను నేను నాన్నతో మాట్లాడతాను వద్దు ఐ కెన్ హ్యాండిల్ ఇట్ అంకుల్ నాకు చాలా భయం అంకుల్ మా కాలేజీలో క్యాంటీన్ కోసం గొడవ అవుతుంది అందరూ బ్యాట్లు హాకీ స్టిక్లు పట్టుకుని పరిగెడతారు నేను మాత్రం పక్కన ఉన్న షాప్కి వెళ్ళి పెన్ను అడిగాను ఓ గ్రేట్ కానీ ఈ రోజు బండికి రెండు టైర్లు ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరీ వచ్చాను అంకుల్ మీ ఇంటికి ఎందుకు బికాస్ ఐఎమ్ అడ్వెంచరస్ డేంజరస్ కత్రంకి కిలాడి అంకిల్ ఇది కూడా భయమేనే మొక్కలు శృతి నా లైఫ్ లో ఉండదన్న భయం మీరు భయపడకండి మీరు భయపడకండి అమ్మ తారమ్మలాంటి వారు మీ దగ్గర అంతకు ఇప్పుడు ఇరవై ఇరవై మూడు మంది అమ్మాయిలో తిరిగానండి శృతి లాస్ట్ లాస్ట్ ఎస్ ఐ స్వేష్ సింధు మీ చెల్లి నాకు ఇస్తున్నారని తెలిస్తే పాప ఆపేళ్ళ కొంత ఎందుకు వస్తారంట మా నాన్న మా నాన్నే నన్ను నమ్మలేదు అలాంటి శృతి నమ్మింది అందుకే మీరందరూ శృతి నమ్మాలి నేను నమ్మా నమ్మ నే నమ్మా ఎప్పుడే వేడు ఎక్కడ దొరికాడే నానా అది ఎలా చెప్పాలి అసలు ఇలాంటి ఉంటే ఎలా ప్రేమించావే హలో శృశ్రుతి నువ్వు లవ్ చేస్తావా కోవరం నానా ఇలా తిక్క తిక్కగా మాట్లాడుతుంటాడు కానీ మనిషి మాత్రం మంచివాడే నాన్న ఏంటే ఏ ఏంటి వాడు మంచిదా షరుతి చేసాను

దెబ్బలు పడితే కంట్రోల్ లో ఉంటాడు అన్న మీరిద్దరేం టెన్షన్ పడకండి నేను మేనేజ్ చేస్తాను ఏదో బానే ఉంది కాకపోతే ఒకటమ్మా మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు అది చూసుకో పరువు బాధి త్రీ ఇయర్స్ టైం ఇచ్చారు ఎందుకురా మర్చిపోమన్నా నా మంది అవుతున్నామే జోక్లు ఇస్తే గుర్తు వెళ్తుందా నాకు రే మనోజ్ ఒక జోకే తీసుకోలేకపోతున్నావు రేపు పొద్దున పిల్లలంతా దెబ్బలు తింటావురా నా మీద అంటే మంచి జోకులు వస్తాయమ్మా మీకు అవునరా ఇంతకీ డీటి గారు ఎక్కడ అన్ని చూసావేంది అడుగుతురు కదా చెప్పు హలో పెన్నెల హలో అనురాగ్ ఫాదర్ మాట్లాడుతున్నాం సార్ పిల్లరా ఒక నిమిషం అనురాగ్ ఫాదర్ మాట్లాడు లేడీస్ హాస్టల్ పోయినప్పటి నుంచి వెళ్ళాలని కాల్ చేస్తలేరా వాడేమో తిండి తిప్పలు మానేసి ఆ ఫోన్ పట్టుకుని ఆ పోరు వెయిట్ చేస్తుంది నాకు విషయం చెప్పం నువ్వేమని లీడర్ మారా రోజు రోజు అప్డేట్ చేయడానికి రాసుకుని తిరిగిర ముగ్గురు కాల్ చేసి అనుకోవాలి దోస్తులతోని ఏమైతుందని సరే మా ఇప్పుడు ఏం చేద్దాం అరే నేను చెప్తున్నాను ఏమనుకోకూర్రా నేను ఇదేదో మీ ఫ్రెండ్స్ నుంచి అనుమానిస్తున్నాను అవమానిస్తున్నట్టు కాదురా నాలుగు సంవత్సరాల నుంచి అమ్మాయి గురించి బాధపడుతుంటారు వాడు నాలుగు సంవత్సరాలు ఇంకొక్క రోజు బాధపడితే పేర్లు సల్ల ఉన్నాయి వేడయ్యేలోపు మనం దాగేసాం ఎవరినో జడ్జ్ చేసుకోవడం అవసరం లేదు అమ్మా కావాలంటే రేపు భూసన్ ఇదే మాత్రమే కాదమ్మా